హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. స్కూల్ నుండి ఈవినింగ్ ఇంటికి వచ్చిన పిల్లలకి 10 నిమిషాలు అప్పటికప్పుడు పిండిలేమీ లేకుండా ఏదైనా స్నాక్స్ చేయాలనుకుంటే ఒక కప్పు మరమరాలతో ఈ విధంగా చేసి చూడండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. దీనికోసం ముందుగా ఒక కప్పు మరమరాలు తీసుకోవాలి. ఈ మరమరాలని ఒక గిన్నెలో కొన్ని నీళ్లు తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసిన ఈ మరమరాలని చేత్తో కొంచెం ఈ మరమరాలు నీళ్ళల్లో మునిగేలాగా ఇలా అనుకోవాలన్నమాట. 2-3 సార్లు ఇలా అనుకుంటే ఈ మరమరాల పైన కొంచెం డస్ట్ ఉంటుందండి, అదంతా పోతుంది. కొంచెం మరమరాలు కూడా మెత్తబడిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ నీళ్ళల్లో నుంచి మరమరాలని చేత్తో ఇలా గట్టిగా ఒత్తినట్టుగా నీళ్ళన్నీ తీసేసుకొని వీటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన మరమరాలన్నీ కూడా ఇలాగే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక బంగాళదుంప ఇలా ఉడికించుకొని తీసుకోవాలి. ఈ బంగాళదుంపకు ఉన్న పొట్టంతా తీసేసుకొని ఈ బంగాళదుంపని ఇలా మెత్తగా ఉండలు కానీ గడ్డలు అలా ఏమి తగలకుండా మెత్తగా మెదుపుకోవాలి. ఈ బంగాళదుంప ఎంత మెత్తగా మెదుపుకుంటే ఇవి అంత క్రిస్పీగా ఉంటాయండి. ఇలా అంతా మెదుపుకున్నాక ఇందులో 3 స్పూన్లు బియ్యపిండి వేసుకోవాలి. మీరు ఇంకొక స్పూన్ ఎక్కువగా పట్టినా వేసుకోండి, 3 అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ బియ్యం పిండితో పాటే మీరు మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ కారం వేసానండి. మీరు ఉప్పు కారం చూసుకొని వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఒక స్పూన్ సన్నగా తరిగిన అల్లం తరుగు వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిల సన్నగా తరిగి వేసుకోవాలి. సగం ఉల్లిగడ్డ కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా ఇలా మధ్యలో కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. శుభ్రంగా కడిగి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందులో కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా నీళ్ళేమి కూడా వేసే పని ఉండదండి. ఇలా కొంచెం గట్టిగానే ఉంటుందన్నమాట పిండి. ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇలా అంతా కలిసేలాగా కలుపుకొని ఇలా కలుపుకున్న ఈ పిండిని ఇలా కొంచెం కొంచెం తీసుకుని రౌండ్గా ముద్దలాగా చేసుకోవాలి. మనకి ఏ సైజులో వడలు కావాలో ఆ సైజులో చేసుకోవాలండి. కొంచెం పెద్దవి కావాలంటే ఇంకొంచెం ఎక్కువగా తీసుకోవడమే పిండి. నేను చాలా చిన్న చిన్నవి చేశానండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారని. అందుకే కొంచెం పిండి తీసుకొని ఇలా రౌండ్గా బాల్లాగా చేసుకొని ఇలా నేను తీసుకున్న కొంచెం పిండిలో ఏలు అలా పెట్టడం కూడా హోల్ పెట్టుకోవడానికి కుదరదు కదా, అందుకోసమని ఇలా నేను మధ్య గుత్తితో పెట్టానండి. ఇలా పెట్టుకుని అన్నీ ఈ విధంగా పక్కనుంచుకోవాలి. ఇంకా ఇప్పుడు మీరు పెద్దవి కావాలంటే ఇంకొంచెం పెద్ద పిండి తీసుకొని ఇలాగే మనం వడలు ఎలాగైతే వేసుకుంటామో అలా ఇలా అరచేతిలో వేసుకొని మధ్యలో ఇలా ఏలుతో హోల్ పెట్టుకోవాలి. అప్పుడు మంచిగా వేగుతాయి అనమాట. నేను చిన్నవి చేశాను కదా, అన్నీ ఈ విధంగా చేసుకొని ఇలా ప్లేట్లో పెట్టుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత మనం చేసుకొని పక్కనుంచుకున్న ఈ మరమరాల వడలను వేసుకోవాలి. ఇవి మరమరాలతో చేసినవి కదా, ఊరికే మాడిపోతాయండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా వేగనివ్వాలన్నమాట. ఇలా గరిటెతో కలుపుకుంటూ ఒక్కోసారి మధ్యలో వేగవండి, చూసుకొని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత వీటిని తీసుకుని ఇంకా ఒక ప్లేట్లో వేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన అన్నీ కూడా ఇలాగే వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా తీసిన వీటిని వడబుట్టలోకి వేసుకున్నామంటే కొంచెం ఆయిల్ అలా ఏమైనా ఉంటే వడలిపోతుందండి. ఆయిల్ కూడా అసలు ఏమి పీల్చవనమాట. మనకి ఇంకా మరమరాలతో చేసిన వడలు రెడీ అయిపోయినట్టేనండి. వీటిని ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కదా, ఇలా విడిగా అయినా తినొచ్చు. కావాలంటే దీనిలో టమాటా సాస్ కానీ టమాటా కచ్చప్ చట్నీ ఏదైనా వేసుకొని తినొచ్చండి, మన ఇష్టము. కానీ పైన ఇలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఈసారి ఎప్పుడైనా మీరు పిల్లలకి 10 నిమిషాల్లో ఏదైనా స్నాక్స్ చేయాలనుకుంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి స్నాక్ రెసిపీస్ ఇంకా మరిన్ని కావాలనుకుంటే Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరి బాయ్.